శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము నలభై రెండవ అధ్యాయం బాబా మహాసమాధి చెందుట ముందుగా సూచించుట రామచంద్ర దాదా పాటిలు తాత్యా కోతే పాటీలుల చావులను తప్పించుట లక్ష్మీబాయి సిందేకు దానము చివరి దశ ఈ అధ్యాయములో బాబా తమ దేహమును చాలించిన వృత్తాంతము వర్ణింతుంది గత అధ్యాయములలో చెప్పిన లీలలు బాబా కృపయను కాంతిచే ఐహిక జీవితమందలి భయము నటులు తూసివేయగలము మోక్షమునకు మార్గము ఎట్లు తెలుసుకొనగలము మన కష్టములను సంతోషముగా ఎట్లు మార్చగలమో చెప్పును సద్గురుని పాదారవిందములను జ్ఞప్తి అందుంచుకునేనుచో మన కష్టమును నశించును మరణము దాని నైజమును కోలుపోవును ఐహిక దుఃఖమును నశించును ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు శ్రీ సాయి లీలలను జాగ్రత్తగా వినగలను అది వారి మనస్సును పావనము చేయును ముందుగా సూచించుట చదువురులింతవరకు బాబా జీవిత కథలను వింటేరి ఇప్పుడు వారు మహాసమాధిని ఎట్లు పొందేరో వినిదరుగాక పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన బాబాకు కొంచెము జ్వరము తగిలను జ్వరము రెండు మూడు దినములుండెను కానీ అటు తరువాత బాబా భోజనం మానేను అందుచే క్రమముగా బలహీనులైరి పదిహేడవ రోజు అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం రెండు గంటల ముప్పై నిమిషములకు బాబా భౌతిక శరీరమును విడిచిరి ఈ విషయము రెండు సంవత్సరములకు ముందే బాబా సూచించిరి కాని అది ఎవరికీ బోధపడలేదు అది ఇట్లు జరిగాను పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం విజయదశమి నాడు సాయంకాలం గ్రామంలోని వారందరూ సీమోల్లంఘన మనర్చి తిరిగి వచ్చుచుండగా బాబా హఠాత్తుగా కోప సీమోల్లంఘనమనగా గ్రామపు సరిహద్దును దాటుట బాబా తమ తలగుడ్డ కఫిని లంగోటీ తీసి వారిని చెంచి ముందున్న ధునిలోనికి విసిరివేచాడు దీని మూలముగా ధుని ఎక్కువగా మండదొచ్చాను ఆ కాంతిలో బాబా మిక్కిలి ప్రకాశించాడు బాబా అక్కడ దిగంబరుడై నిలిచి ఎర్రగా మండుతున్న కండ్లతో బిగ్గరగా ఇట్లా ఇప్పుడు సరిగా గమనించి నేను హిందువునో మొహమ్మదీయుడునో చెప్పుడు అతడునున్న ప్రతివాడు గడగడ వణికిపోయాను బాబా వద్దకు పోవుటకు ఎవ్వరూ సాహసించలేకపోయారు కొంతసేపటికి భాగోజీ సిండే ధైర్యముతో దగ్గరికి పోయి లంగోటిని కట్టి ఇట్లా నేను బాబా సీమోల్లంఘనము నాడు ఇదంతయునేమి ఈరోజు నా సీమోల్లంఘనము అనుచు బాబా సటకాతో నేలపై కొట్టాను బాబా రాత్రి పదకొండు గంటల వరకు శాంతించలేదు ఆ రాత్రి చావడి ఉత్సవము జరుగునో లేదో అని అందరూ సంశయించేది ఒక గంట తరువాత బాబా మామూలు స్థితికి వచ్చాను ఎప్పటివలే దుస్తులు వేసుకుని చావడి ఉత్సవమునకు తయారయ్యను ఈ విధముగా బాబా తాము దసరా నాడు సమాధి చెందుదమని సూచించిరి కాని అది ఎవరికీ అర్థము కాలేదు దిగువ వివరించిన ప్రకారము బాబా మరొక సూచన కూడా చేసిరి రామచంద్ర పాటేల్ తాత్యా కోతే పాటీ మరణము తప్పించుట ఇది జరిగిన కొంతకాలము పిమ్ముట రామచంద్ర పాటీలు తీవ్రముగా జబ్బుపడెను అతడు చాలా బాధపడెను అన్ని ఔషధములు ఉపయోగించను గాని అవి గుణమునివ్వలేదు నిరాశ చెంది చావుకు సిద్ధముగా సిద్ధముగానుండెను ఒకనాడు నడిరేయి బాబా అతని దిండి వద్ద నిలిచాను పాటీలు బాబా పాదములు పట్టుకుని నేను నా జీవితముపై ఆశ వదులుకున్నాను నేనెప్పుడు మరణించదనో దయచేసి చెప్పుడు అనెను దాక్షిణ్యమూర్తి యొక్క బాబా నీవు ఆతురపడవద్దు నీ చావు చీటి తీసివేసి తిని త్వరలో బాగుపడలేవు కాని తాత్యాకోతే పార్టీలు కూర్చి సంశయించుతున్నాను అతడు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం విజయదశమి నాడు మరణించును ఇది ఎవరికి నీ తెలియనియకు వానికి కూడా చెప్పవద్దు చెప్పినచో మిక్కిలి భయపడును అనేది రామచంద్ర దాదా జబ్బు కుదిరను కానీ అతడు గూర్చి సంశయించిచుండాను ఏలనా బాబా మాటకు తిరుగులేదు కనుక తాత్యా రెండు సంవత్సరములలో మరణము చెందుననుకున్నాను దీనిని రహస్యముగా మించాను ఎవరికి నీ తెలియని లేదు కానీ బాలాశింపికి మాత్రమే చెప్పాను రామచంద్ర పాటీలు బాలాశింపి ఈ ఇరువురు మాత్రమే తాత్యాగూర్చి భయపడుచుండేరి దాదా త్వరలో ప్రక్క నుండి లేచి నడువసాగాను కాలము వేగముగా కదిలిపోయాను పంతొమ్మిది వందల పద్దెనిమిది భాద్రపదము ముగిసాను ఆశ్చర్యమాసము సమీపించుచుండెను బాబా మాట ప్రకారము తాత్య జబ్బు పడాను మంచము పట్టాను బాబా దర్శనమునకై రాలేకుండాను బాబా కూడా జ్వరముతో నుండెను తాత్యాకు బాబాయందు పూర్తి విశ్వాసముండెను బాబా శ్రీహరిని పూర్తిగా నమ్మి ఉండేను దైవమే వారి రక్షకుడు తాత్యా రోగము అధికమయ్యను అతడు కదలలేకపోయాను ఎల్లప్పుడూ బాబానే స్మరించుచుండాను బాబా పరిస్థితి కూడా క్షీణించాను విజయదశమి సమీపించుచుండాను రామచంద్ర దాదాయు బాలాశంపి తాత్యాగూర్చి మిగుల భయపడిరి వారి శరీరంలో వణకచొచ్చాను శరీరమంతయు చెమటలు పట్టాను బాబా ప్రకారం ప్రకారము తాత్యాచావు దగ్గరకు వచ్చిననుకుని విజయదశమి రానే వచ్చాను తాత్యానాడి నాడి బలహీనమయ్యాను త్వరలో ప్రాణము విడుచునని అనుకుని ఇంతలో గొప్ప వింత జరిగాను తాత్యా నిలిచను అతని మరణము తప్పెను అతనికి బదులుగా బాబా దేహత్యాగము చేశాను వారిలో వారు మరణము మార్చుకున్నట్లు కనిపించాను బాబా తన ప్రాణమును తాత్యా కోసం అర్పించనని జనులు అనుకునేది బాబా ఎందుకిట్లు చేసానో బాబాకే తెలియను వారి కృత్యములు అగోచరములు ఈ విధముగా బాబా తమ సమాధిని సూచించేది తమ పేరుకు బదులు తాత్యా పేరు తెలిపి ఆ మరుసటి ఉదయము అనగా అక్టోబర్ పదహారవ తేదీన పండరీపురములో దాసగణకు బాబా స్వప్నమును సాక్షాత్కరించి ఇట్లడి మసీదు కూలిపోయినది వర్తకులు నన్ను చాలా చికాకు పెట్టిరి కనుక ఆ స్థలమును విడిచిపెట్టినాను ఈ సంగతి నీకు తెలియచేటికై వచ్చినాను వెంటనే అక్కడికి పొమ్ము నన్ను చాలినన్ని పుష్పముల చే కప్పము సిరిడి నుంచి వచ్చిన ఉత్తర్ములను కూడా దాసగునికి ఈ సంగతి తెలిసింది అతడు వెంటనే శిష్యులతో సిరిడికి చేరను భజన కీర్తన ప్రారంభించాను బాబాను సమాధి చేయుటకు ముందు రోజంతయు భగవన్నామ స్మరణ చేశాను భగవన్నామ స్మరణ చేయుచు ఒక చక్కని పువ్వుల హారమును స్వయముగా గుచ్చి దానిని బాబా సమాధిపై వేశాను బాబా పేరుతో అన్నదానము చేశాను లక్ష్మీబాయి సింధేకు దానము దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయము ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిశ్చయించుకునుట మిగుల సవ్యముగానున్నది కొన్ని దినముల నుండి వారు వ్యాధిగ్రస్తులుగా నుండిరి లోపల మాత్రము పూర్ణ చైతన్యలుగా నుండి చివరి సమయమప్పుడు అప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయము లేకుండా లేచి కూర్చుండి మంచి స్థితిలోనున్నట్లు కనపడేరు స్థితి దాటినదని బాబా కోలుకునుచుండెనని అందరూ అనుకునిరి తాము త్వరలో సమాధి చెందేదేమని బాబాకి తెలియను కాన లక్ష్మీబాయి సిందేకు కొంత ద్రవ్యమును దానము చేయ నిశ్చయించుకుని బాబా సర్వజీవ వ్యాపి ఈ లక్ష్మీబాయి సిందే ధనవంతురాలు సుగుణవతి రాత్రింబవళ్లు ఆమె మసీదులో బాబా సేవ చేయుచుండెను రాత్రి సమయముందు భక్త మహర్షాపతి తాత్య లక్ష్మీబాయి సిందే తప్ప తదితరులెవ్వరూ మసీదులో కాలు పెట్టుటకు ఆజ్ఞ లేకుండెను ఒకనాడు సాయంకాలం బాబా మసీదులో తాత్యాతో కూర్చునియుండగా లక్ష్మీబాయి సింధే వచ్చి బాబాకు నమస్కరించాను బాబా ఇట్లా నేను ఓ లక్ష్మీ నాకు చాలా ఆకలి వేసున్నది వెంటనే ఆమె లేచి కొంచెము సేపు ఆగుము నేను త్వరలో రొట్టెని తీసుకుని వచ్చేదా అనేను అనిన ప్రకారము ఆమె త్వరగా రొట్టె కూర తీసుకుని వచ్చి బాబా ముందర పెట్టాను బాబా దానిని అందుకొని ఒక కుక్కకు వేశాను లక్ష్మీబాయి ఇట్లడిగాను ఇది ఏమి బాబా నేను పరిగెత్తుకుని పోయి నా చేతులారా నీ కొరకు రొట్టి చేసేదిని నీవు దానిని కొంచెమైనను తినక కుక్కకు వేసేతివి అనవసరముగా నాకు శ్రమ కలుగు చేసేతివి అందుకు బాబా ఇట్లు సమాధానమిచ్చాను అనవసరముగా విచారించట వేళ కుక్క ఆకలి తీర్చుట నా ఆకలి తీర్చుట వంటిదే కుక్కకు కూడా ఆత్మ కలదు ప్రాణులు వేరు కావచ్చును కానీ అందరి ఆకలి ఒకటియే కొందరు మాట్లాడగలరు కొందరు మూగవానివలే మాట్లాడలేరు ఎవరైతే ఆకలితో ఉన్నవారికి భోజనము పెట్టెదరో వారు నాకు అన్నము పెట్టినట్లే దీనిని గొప్ప నీతిగా ఎరువు ఇది చాలా చిన్న విషయము కానీ బాబా దానివల్ల గొప్ప ఆధ్యాత్మిక సత్యమును బోధించి ఇతరుల గట్టిబాధయు కలగకుండా నిత్య జీవితములో దానిని ఆచరణలో పెట్టుట ఎటులో చూపించేది ఆనాటి నుండి లక్ష్మీబాయి రొట్టె పాలు భక్తి ప్రేమలతో బాబాకు పెట్టుచుండెను బాబా మెచ్చుకొని ఎంతో ప్రేమతో తినుచుండడివారు అందులో కొంత తాను తిని మిగతా రాధాకృష్ణమాయకి పంపుచుండెను ఆమె బాబా గుప్తశేషమునే ఎల్లప్పుడూ తినిచుండెను ఈ రొట్టె కథను విషయాంతరముగా భావించరాదు దీనిని బట్టి బాబా యందు గలడని తెలుసుకొనగలను బాబా సర్వవ్యాపి చావు పుట్టుకలు లేనివారు అమరులు బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తి అందించుకుని ఆమెను మరచిదరెట్లు బాబా తన భౌతిక శరీరమును విడుచుచున్నప్పుడు తన జేబులో చేయి పెట్టి ఒకసారి ఐదు రూపాయలు ఇంకొకసారి నాలుగు రూపాయలు మొత్తము తొమ్మిది రూపాయలు తీసి లక్ష్మీబాయికి లక్ష్మీబాయికిచ్చరి ఈ సంఖ్య ఇరవై ఒకటవ అధ్యాయములోని నవవిధ భక్తులను తెలియచేయను లేదా ఇది సీమోల్లంఘన సమయమున ఇచ్చు దక్షిణ ఎనుకొనవచ్చును లక్ష్మీబాయి శిందే ధనవంతురాల గుటిచే ఆమెకు ధనం అవసరము లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యముగా నవ విధ భక్తులను కూర్చి బోధించి ఉండవచ్చును భాగవతము ఏకాదశ స్కంధము దశమాధ్యాయములో ఆరవ శ్లోకము పూర్వార్ధమున ఐదు ఉత్తరార్ధమున నాలుగు విధముల భక్తి చెప్పబడి ఉన్నది బాబా ఈ ప్రకారముగా మొదట ఐదు తదుపరి నాలుగు మొత్తము తొమ్మిది రూపాయలు ఇచ్చాను ఒక తొమ్మిదే కాక తొమ్మిదికి ఎన్నో రెట్ల రూపాయలు లక్ష్మీబాయి చేతి మీదుగా వ్యయమైనవి కానీ బాబా ఇచ్చిన ఈ తొమ్మిది రూపాయలు ఆమె ఎన్నటికీ మరువదు మిక్కిలి జాగరూకత మరియు పూర్ణ చైతన్యము కలిగియుండు బాబా అవసాన ముందు కూడా తగిన జాగ్రత్త పడెను తన భక్తులపై గల యందు తగులుకొనకుండునట్లు వారందరినీ లేచి పొమ్మనిరి సాహెబ్ దీక్షిత్ బాబు సాహెబ్ బూటీ మొదలగువారు వారు ఆందోళనతో బాబాను కనిపెట్టుకునియుండెరి కాని బాబా వారిని వాడాకుపోయి భోజనము చేసి రండెనిరే వారు బాబాను విడువలేకుండెరి బాబా మాటను జబదాట లేకుండిరి మనస్సునందు ఇష్టము లేనప్పటికీ వారు పోలేక పోలేక మసీదు విడిచిపోయిరే బాబా స్థితి అపాయకరముగా నుండెనని వారికి తెలియను వారు బాబాను మరువకుండెరి వారు భోజనమునకు కూర్చుండరే కాని వారి మనస్సు నుండెను వారు భోజనము పూర్తి చేయకమునిపే బాబా తమ భౌతిక శరీరమును విడిచినని వార్త వచ్చాను భోజనములను విడిచి అందరూ మసీదుకు పరిగెత్తిరి బయాజీ కోతేపై బాబా దేహము ఒరిగియుండెను వారు నేలపై కానీ తమ గద్దెపై కానీ పడలేదు తమ స్థలములో ప్రశాంతముగా కూర్చుండి తమ చేతితో దానము చేయించు శరీరము విడిచిరి యోగులు శరీరము ధరించి ఏదో పని మీద భూలోకములకు వత్తురు అది నెరవేరిన పిమ్మట వారెంత నెమ్మదిగాను సులభముగాను అవతరించిరో అంత శాంతముగా వెళ్ళెదరు శ్రీ సాయినాథాయ నమ నలభది రెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాప్రమస్థు శుభం భవత్